ప్రభువారు మనల్ని ప్రేమిస్తున్నారు. మనల్ని ప్రేమిస్తున్నారంటే మనం భక్తిపరులం, యథార్థవంతులం, మనం పర్ఫెక్ట్ అని కాదు. ఎందుకు అనంటే మనం తప్పిపోయిన వారమని తెలుసు, అయినా ఆయన మనలను ప్రేమిస్తున్నారు. మనము తప్పిపోయిన అంటే మనం పక్కదారి పట్టిన ఆయన ఏం చేస్తున్నారంటే మనలను వెతికి రక్షించి మరలా ఆయనలో సమకూర్చేవారుగా ఉన్నారనమాట. సో ఈ యొక్క నిజమైన ప్రేమ ఏంటి అని అంటే it doesn't give up అనమాట. ఎప్పుడు మనం ఫెయిల్ అయినప్పుడు కూడా దేవుని ప్రేమ మనలను విడిచిపెట్టదనమాట. అది మన కొరకు ఇంకా వెయిట్ చేస్తూ ఉంటుంది, మనలను క్షమించేదిగా ఉంటుంది. అన్కండిషనల్ లవ్ అని మనం చెప్పుకున్నాం. సో రెండో క్వాలిటీ ఏంటంటే ఫర్గివింగ్ అనమాట. ప్రేమలో ఉన్నది ఏంటి అంటే క్షమాపణ. యోహాను సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఎప్పుడైతే వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని ప్రభువారి దగ్గరకు తీసుకొచ్చారో ఆయన ఏమంటారు? నేనును నిన్ను శిక్షించనన్నారు. అలాగూ అనేక సార్లు మనం అనేకమైన పాపములో దేవునికి పట్టబడుతూ ఉంటాం. ప్రభువారు మనల్ని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టలేదు అంటానికి ఏంటంటే మనం ఇలా సజీవులుగా ఉండడమే అనమాట. సో అనేక సార్లు తప్పిపోతుంటాం. అటువంటి పరిస్థితిలో కూడా ఏమన్నారు అంటే అక్కడ ఆమె మీద ఆయన రాయి వేయలేదు అంటే ఆమె పాపాన్ని అక్కడ జస్టిఫై చేసినట్టు కాదు, ఆమె యొక్క ఆత్మను ఆయన రక్షించినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఆయన ప్రేమ ఏం చేస్తుంది అంటే ఆ వ్యక్తిలో ఉన్న పాపాన్ని సెపరేట్ చేస్తుంది, కానీ ఆయన ఆ యొక్క సిన్ని ఆయన టాలరేట్ చేయరని ప్రభు వారు తెలియపరుస్తున్నారు. నిజమైన ప్రేమ ఏం చేస్తుంది అంటే it forgives, మనల్ని క్షమించేదిగా ఉంటుంది. పడిపోయిన మనలను మరలా ఆయన పైకెత్తుతూ ఉంటారు. అలాగే మన జీవితంలో ఫ్రెష్ స్టార్ట్ ఇస్తూ ఉంటారు. అందుకని మన దేవునికి ఇంకొక పేరు ఏంటంటే గాడ్ ఆఫ్ సెకండ్ ఛాన్సెస్ అనమాట. అంటే మన జీవితంలో ఎన్నిసార్లు ఇటువంటి ఛాన్సెస్ మనం పొందుకున్నాం, ప్రతిరోజు కూడా మనకు ఒక న్యూ బిగినింగ్ అనమాట. ఫ్రెష్ స్టార్ట్ ప్రభు వారు ఇస్తున్నారు. అంటే నిన్నటికంటే ఈ దినం ఇంకా బెటర్గా, నిన్న దినం మనం రిపీట్ చేసిన మిస్టేక్స్ ఈ దినం రిపీట్ చేయకుండా ప్రభువారు ఫ్రెష్ స్టార్ట్ ఇస్తున్నారు మనకి. మనం చేసిన తప్పులకి ఆయన ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వలేదన్నమాట. సో అంటే లస్ట్ త్రో స్టోన్స్ అనమాట. అంటే ఎప్పుడైతే లస్ట్ ఉంటుందో వాళ్ళంతా ఏం చేశారు, ఆమె మీదకి రాళ్ళు విసిరారు. కానీ నిజమైన ప్రేమ ఏం చేసింది, ఆమెను పైకి లేవనెత్తింది, ఆమెను క్షమించినట్టుగా చూసాం. సో ట్రూ లవ్లో ఉండేది ఏంటి అంటే ఫర్గివింగ్ నేచర్ అనమాట. సో థర్డ్ది ఏంటంటే it's sacrificial. అంటే అది సాక్రిఫైస్ చేస్తుంది కానీ ఇతరులను సాక్రిఫైస్ చేయదనమాట. అంటే ఇలాంటి దాని కొరకు చచ్చిపోవాలని ప్రభువారు చెప్పట్లేదు అనమాట. ఎందుకనంటే ఆల్రెడీ మన కొరకు ఆయన సిలువలో మరణించి తిరిగి లేచారు. ఎంతగా ఆయన మనలను ప్రేమించారు అనంటే ఆయనలో ఉన్న రక్తపు చివరి బొట్టు వరకు కూడా మన కొరకే ఆయన కార్చినట్టుగా మనకి తెలుసు. సో ఆయన మనకి అంత ప్రేమనిచ్చారు. ఎప్పుడు అనంటే అది పెయిన్ఫుల్ సిచ్యువేషనే, కానీ ఆయన మనలను ప్రేమించారు కనుక, ఆయన మైండ్లో మనం ఉన్నాము కనుక, రక్తాన్ని చివరి బొట్టు వరకు మన కొరకు ఇచ్చారు కనుక అది నిజమైన ప్రేమ. సో ఆయన ప్రేమను మనం చెప్పలేం, it's indescribable అనమాట. అంటే ఏ విధంగా కూడా మనం వర్ణించలేం, it's incomprehensible. మన యొక్క మైండ్కి కూడా, మన మట్టి బుర్రలకు అది అందదు. ఎందుకు ఈయన ఇంతగా ప్రేమిస్తున్నారు అనేది కూడా మనకు అందదు. అలాగే it's incalculable, అంటే మనం కౌంట్ చేయలేం దేంతో కూడా. ఇది ఈ సరే ఇంతగా ప్రేమిస్తున్నారు, ఇంత వర్త్ అని కూడా మనం చెప్పలేం. అంతగా ఆయన మనలను ప్రేమించేవారుగా ఉన్నారనమాట. అంటే ఆయన చివరి శ్వాస వరకు కూడా బియాండ్ the grave ఆయన మనల్ని ఏం చేశారు, మనలను ప్రేమించారు కనుక ఆయన మన కొరకు తన ప్రాణాన్ని అప్పగించారు. సో ఈ లోకములో దేవుని కంటే, యేసుక్రీస్తు వారి కంటే ఎవ్వరు కూడా మనల్ని ఎక్కువగా ప్రేమించలేరు. మనం ఇలా ప్రేమ అని చెప్పుకున్నాం, తల్లిదండ్రుల్లో కూడా పార్షియాలిటీ ఉంటుంది. మనకి తెలుసు, ఇస్సాకు గారు రెబ్కా గారిలో చూస్తే ఇస్సాక్ గారేమో ఏశావుని ప్రేమించాడంట, రెబ్కా గారేమో యాకోబుని ప్రేమించారు. ఎందుకు ఇస్సాక్ గారు ఏశావుని ప్రేమించారనేది కూడా దేవుని వాక్యం క్లియర్గా చెప్తుంది. ఇస్సాకుకి ఏశావు వేట మాంసం తెస్తూ ఉన్నాడు కనుక ప్రేమించాడు. ఈయన ఫుడీ అనమాట, చక్కగా ఇతను తెస్తున్నాడు, పెద్ద కొడుకు వండి పెడుతున్నాడు, అందుకని ప్రేమించాడు. మన జీవితంలో కూడా ఇటువంటి పార్షియాలిటీ మనం ఫేస్ చేస్తూ ఉంటాం. కానీ మనం ఎటువంటి కండిషన్లో ఉన్నా మనల్ని నిజంగా ప్రేమించేది ఎవరు అంటే యేసుక్రీస్తు వారే. సో మనం గుర్తించవలసింది ఏంటి అంటే, ఎప్పుడైతే మనం ఈ లస్ట్ని మనం ఐడెంటిఫై చేస్తామో, మనం గుర్తించి దాన్ని ఏం చేయాలంటే క్రూసిఫై చేయాలి, అంటే దాన్ని చంపివేయాలన్నమాట. దాన్ని మన జీవితంలో మనం ఎంటర్టైన్ చేయకూడదని ప్రభు వారు తెలియపరుస్తున్నారు. మనం చెప్పుకున్నాం అమ్నోను, తామారు, అబ్షాలోం గురించి. మనం ఏం చేయాలంటే we have to kill the Amnon before Absalom steps in. అంటే లిటరల్గా చెప్పట్లేదు, అమ్నోను అంటే మనలో ఉన్న లస్ట్కి సాదృశ్యంగా ఉన్నాడు. సో అబ్షాలోం అంటే డిస్ట్రక్షన్కి సాదృశ్యంగా ఉన్నాడు. ఎప్పుడైతే ఇటువంటి అమ్నోన్ లాంటి థాట్స్ మనకు వస్తుంటాయో, అబ్షాలోం డిస్ట్రక్షన్ రాకముందే మనం ఏం చేయాలంటే వాటిని మనం క్రూసిఫై చేయాలి. ఏ విధంగా అంటే యేసుక్రీస్తు వారి సిలువ శక్తి ద్వారా మనం వాటిని క్రూసిఫై చేయగలం, వాటిని మనం చంపివేయగలమని ప్రభువారు మనకి తెలియపరుస్తున్నారు. సో ఇంతవరకు మనం చెప్పుకున్నాం, నేను ఇంక ఈ లస్ట్లో నేను కూరుకుపోయాను, నేను బయటకు రాలేను అని మనం అనుకోవడానికి లేదు. స్టిల్ దేవుడు మనకు ఒక హోప్నిచ్చాడు. ఏంటి అనంటే మనకందరికీ తెలుసు, రెండో రాజుల గ్రంథం ఆరో అధ్యాయంలో ఏముంటుందంటే అక్కడ ప్రవక్తలంతా కూడా అక్కడ చెట్లు నరకడానికి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఒక ఆయన గొడ్డలతో చెట్టు నరుకుతున్నప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఆ యాక్స్ హెడ్ అనేది నీటిలో పడిపోద్ది అనమాట. మనకి తెలుసు ఆ యొక్క ఐరన్ అనేది వాటర్లో వాటర్ మీద ఫ్లోట్ అవ్వదని మనకి తెలుసు. కానీ అక్కడ ఏం జరుగుద్దంటే దేవుడు ఒక అద్భుతాన్ని, అంటే న్యాచురల్ లాని అది డిఫై చేసిందనమాట, దేవుని కమాండ్. సో ఇంతగా నేను మునిగిపోయాను ఈ ఎడిక్షన్లో, ఈ శరీరాశలో నేను కూరుకుపోయి ఉన్నాను, ఇంకా నేను రాలేను అని అనుకున్న ప్రతి ఒక్కరికి దేవుడిచ్చే ఒక నిరీక్షణ ఏంటి అంటే we are not alone in this. ఎంతటి బలమైన ఎడిక్షన్ అయినా కావచ్చు, ప్రభువారు మనకిచ్చే హోప్ ఏంటి అంటే ఆ యొక్క యాక్స్ హెడ్ నీళ్ళలో పడిపోయినా అది తిరిగి మరలా అది ఫ్లోట్ అయ్యేలా ప్రభువారు చేశారు. సో లస్ట్ మనల్ని సింక్ చేస్తుంది, కానీ లవ్ లిఫ్ట్స్ అప్ అనమాట. మనలను మళ్ళా అది పైకి తీసుకొచ్చేదిగా ఉంటుంది. సో మనము ఎంత పాతాళానికి పడిపోయినా సరే ఆయన చేరుకోలేనంత స్థితిలో మనం ఉండం. ఎందుకనంటే ఖచ్చితంగా his cross still touches the bottom అనమాట. అది మనం గుర్తించి, సో ఎటువంటి ఎడిక్షన్లో మనం ఎంతగా మనం పడిపోయి ఉన్నా సరే మనం మరలా తిరిగి లేవగలము, దీన్ని మనం జయించగలమని ప్రభువారు మనకి తెలియపరుస్తున్నారు. ఎంత భయంకరమైన ఎడిక్షన్ అయినా, ఎంత లస్ట్ఫుల్ డిజైర్స్కి మనం క్యాప్టివ్గా మనం ఉన్నా, ఈ దినం ఆ బంధకాలను తెంచివేసే శక్తి మన దేవునికి ఉంది కనుక మనం ఏం చేయాలంటే నిజాయితీగా ప్రభువారి దగ్గరికి రావాలి, కన్ఫెస్ అవ్వాలి అని చెప్తున్నారనమాట. నాలో ఇది ఉంది ప్రభు, దీన్ని నేను ఓవర్కమ్ చేయలేకపోతున్నాను, నాకు సహాయం చేయనప్పుడు లస్ట్తో కాదు, మనం దేవుని సన్నిధిలో పోరాడినప్పుడు దాన్ని జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దాన్ని జయించుటకు దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. సో దేవుని ప్రేమ మన జీవితంలో ప్రతి ఒక్క బంధకాన్ని, ఎంత లస్ట్ఫుల్ కార్డ్నైనా అది బ్రేక్ చేసేది కనుక దేవుని దగ్గరికి రావాలి అని దేవుడు మనకి తెలియపరుస్తున్నారనమాట. సో ఒక చరణం పాడుకుందాం. నా స్థితి చూచిన ప్రేమ నాపై జాలిని చూపిన ప్రేమ, నా స్థితి చూచిన ప్రేమ నాపై జాలిని చూపిన ప్రేమ, నాకై పరుగెత్తి కౌగలించి ముద్దాడి కన్నీటిని తుడిచే, నాకై పరుగెత్తి కౌగలించి ముద్దాడి కన్నీటిని తుడిచే, ఆశ్చర్యమైన ప్రేమ కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించెని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది నన్ను జయించెని ప్రేమ, ఆశ్చర్యమైన ప్రేమ.